ముగ్గురుంటే ములాజు లేకుండా నలభై ఐదు వేలు కూడా ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. వెనక్కి తగ్గేదే లేదు. దీనికి ఏం రాదు, నాలుగు నాలుగు వేలు వస్తుంది అనుకుంటా ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న గౌరవం ఇవ్వాలని చెప్పి పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వబోతున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒక పాస్బుక్ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. బీసీలను రెండు లక్షల నుంచి పెద్ద కుటుంబం అయితే ఐదు లక్షల సంవత్సరానికి వస్తుంది. నాకైతే డౌట్ వస్తుంది, ఈ ఐదేళ్ల తర్వాత ఈ డబ్బులన్నీ ఎక్కడ పెట్టుకోవాలో నాకు అర్థం కాల. ఇవి కాకుండా ఇంకా పనులు చేస్తాం, పెయింట్ పని చేస్తాం, కూలి పని చేస్తాం, తర్వాత ఏ మిగతా ఉపాధి హామీ పనులు చేస్తారు, కుట్టు చేస్తాం, ఏదో విధంగా సంపాదిస్తాం. కొన్నాళ్ళ తర్వాత మీ అంతా నాకు వాటి అడిగే అవకాశం ఉంది. సార్ నా దగ్గర ఐదు లక్షలు ఉంది, ఏం చేసుకోవాలి నాకు అర్థం కాలేదు, ఒక నూరు రూపాయి వడ్డీకి తీసుకొస్తారని. కాబట్టి భారతదేశంలో ఉండే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇన్ని సౌకర్యాలు, సదుపాయాలు, ఇన్ని పెన్షన్లు, ఇన్ని రాయితీలు ఎక్కడా లేనే లేవని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పుట్టడము, చంద్రబాబు నాయుడు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండడము, అక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండడము, పవన్ కళ్యాణ్ సహకారం చేయడము మన జీవితంలో మరిచిపోలేని సంఘటనలు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇకపోతే అన్నా క్యాంటీన్లు అందరం ఒక్కసారి స్వర్గీయ నందమూరి తారక రామారావును గారు తలుచుకోవాలి. ఆ మహానుభావుడు ఎక్కడున్నాడో, ఆ యుగ పురుషుడు, అవతార పురుషుడు, ఆయన ఎవరు మర్చిపోకూడదు. కారణం ఏమంటే గతంలో పెద్ద భూస్వాములు మాత్రమే, ఈ చెన్నకేశవ లాంటి భూస్వాములు మాత్రమే తెల్లన్నం తినేవాళ్ళు, మనమంతా సంగటి తినేవాళ్ళం. స్వర్గీయ నందమూరి తారక రామారావు వచ్చిన తర్వాత రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది జనాలు ఈరోజు తెల్లన్న ముఖం చూస్తున్నాం. కారణం, ఆ మహానుభావుడు దూరంగా ఆలోచన చేసి రెండు రూపాయలకే కేజీ బియ్యం ప్రవేశపెట్టాడని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రి మేలుకున్నారు. సంక్షేమ కార్యక్రమాలు చేయాలనే ఆలోచన వాటికి శ్రీకారం చుట్టింది, నాంది పలికింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అనేక సంస్కరణలు, ఇల్లు కట్టడం, బట్టలు ఇవ్వడం, సంక్షేమ పెన్షన్లు ఇవ్వడం, ఇవన్నీ ఆ మహానుభావుడు అందరికీ నేర్పించాడు. ఆయన గారు రాకనుంటే భారతదేశంలో ఈ పథకాలు ఉండేవి కాదని చెప్పే సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన వచ్చింది, చాలా మంది పేదలు ఉన్నారు. ఎంఆర్ ఆఫీస్కి వస్తారు, ఎండిఓ ఆఫీస్కి వస్తారు, పోలీస్ స్టేషన్కి వస్తారు, కోర్టులకు వస్తారు. అన్నం డెబ్బై ఉంటుంది, పెద్ద హోటల్ పోతే నూట యాభై ఉంటుంది, రెండు వందల యాభై ఉండే హోటళ్ళు కూడా ఉన్నాయి. మీ ఆకలి తీర్చాలని మంచి సంకల్పంతో ఐదు రూపాయలకే శుభ్రమైన శుచికరమైన మంచి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని అన్నా క్యాంటీన్లు ప్రారంభించడామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కడుపు నిండుకు మీరు అన్నం తింటే చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టం. అదే కడుపు నిండుకు మీరు అన్నం తింటే జగన్మోహన్ రెడ్డి గారికి కడుపు మంట వచ్చి దాన్ని క్యాన్సల్ చేశామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఐదు రూపాయలకి ఏమొస్తుంది తల్లి? మీ ఒక్క కూడా రాదు, బిడియ కట్ట కూడా రాదు. క్వార్టర్ బ్రాండీకి ముప్పై మంది భోజనం పెట్టచ్చు. ఎవరు తాగేవాళ్ళు ఉండరు ఇక్కడ, మంది భోజనం చేయొచ్చు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఈ రోజు నుంచి పైనుండే నాయకులుగా మీకు చెప్తున్నా, మీ బర్త్డే, మీ పిల్లల బర్త్డే అప్పుడు అన్నా క్యాంటీన్ ఇది నాలుగు వేల రూపాయలు మీరు ఇచ్చేస్తే, నాలుగు వేలు పెద్ద అమౌంట్ కాదు. అలంకారాలు చేసి అవి చేసి ఇవి చేసే కంటే భోజనము భోజనం చేయొచ్చు అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అందరికీ ఒక ఐడియా ఇస్తున్నా, ఇది ఉపయోగిస్తే అన్నా క్యాంటీన్ ఏం ఖర్చు ఉండదు, ఎవరికైనా అన్నం పెట్టొచ్చు, మీకు పుణ్యము పురుషార్థము రెండు దక్కుతాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. కొచ్చెరువులో యాభై ఎనిమిది లక్షలతో శాంక్షన్ చేశాం, అది కూడా ప్రారంభిస్తాం. మిగతా మండలాల్లో కూడా తొందరలోనే అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇకపోతే మెగా డిఎస్సి గురించి మీకు చెప్పాలి ఒకసారి. నేను మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేశాం. తర్వాత ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు వచ్చిన ప్రభుత్వం. ఈ రోజున పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేయాలని ఒక మెగా డిఎస్సిని ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీ పిల్లలు డై చేసిందా, బీఈడి చదివిందా, బాగా ప్రిపేర్ అయితే ఈ ఉద్యోగాలు వస్తాయి. నెలకు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చే జీతాలు వచ్చే ఉద్యోగాలు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మొన్ననే మన పార్టీ కార్యాలయంలో mega D S C mega job mela చేశాం. నూట రెండు మందికి అమరావతి బ్యాటరీలో, అది ప్రపంచంలో పెద్ద సంస్థ, నూట రెండు మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ముందు ముందు కూడా జాబ్ మేళా ఏర్పాటు చేసి సాధ్యమైన మీ ఆస్తులు మీ తాత పాస్బుక్ ఉంటే మీ తాత ఫోటో ఉంటుంది, మీ నాయన పేరుతో మీ నాయన ఫోటో ఉంటుంది, నీ పేరుతో నీ ఫోటో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పాస్బుక్ లోనూ ఆయన ఫోటో పెట్టాడు. అంటే దాని అర్థం ఏమి? పదేళ్ల తర్వాత చూడే నాది పాస్బుక్, నీ భూమి లేదని చెప్పాలని చెప్పి పెద్ద దుర్మార్గమైన ఆలోచన చేస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మీ ఆస్తులు, మీ ప్రాపర్టీస్ అన్ని భద్రం చేసినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇకపోతే పుట్టపర్తి గురించి కొద్దిగా మాట్లాడదాం. ఒకటి మా ఆలోచన, మా తపన, దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గము నల్లమా నియోజకవర్గంలో ఎండనక వాననక పగలనక రాత్రనక కుటుంబాలు కూడా వదిలిపెట్టి ఒక జీతగాడు ఏ విధంగా పనిచేస్తాడో ఆ విధంగా ఈ నియోజకవర్గాన్ని కంటికి రెప్పలాగా కాపాడినానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాపించుంటారు మోహన్ రెడ్డి కాడ నుంచి శ్రీరెడ్డి వరకు ఆ పక్క బ్యాట్ చేశారు చాలా మంది మధ్యలో. ఈ పక్క not out crease లో బ్యాట్స్మెన్ మేము ఉన్నాం. ఏడు సార్లు బీఫామ్ కుటుంబానికి రావడం అనేది ఒక చరిత్ర. దానికి కారణం మీరు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు. కాబట్టి మా మీద అపారమైన నమ్మకం ఉంచారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు, ప్రేమించారు. ఏ రాజకీయ కుటుంబానికి తక్కనంత పేరు మాకు ఇచ్చారు, అభిమానం చూపించారు. కాబట్టి మీరు మేము తప్పకుండా తీర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మీరు అధికారం అనుభవించడానికి రాలేదు, మీకు సేవ చేయడానికి వచ్చినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. మేము సేవకులము తప్ప అధికారం అనుభవించేది మా ఇంట వంట లేదు. ఇప్పుడు చేయము, మీతోనే సన్నిహితంగా ఉంటాం. మీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో భాగం పంచుకునేదానికే మేము తయారుగా ఉన్నామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకే మా వారసత్వంగా ఒక అమ్మాయిని మీకు ఇచ్చాం, గుర్తుపెట్టుకోండి. ఈ అమ్మాయి రాజకీయాల్లోకి వచ్చి దాదాపు నూట యాభై రోజులు, ఇంక అధికారంలో రెండు వేల నూరు రోజులు ఉంటుంది, టూ థౌజండ్ హండ్రెడ్ డేస్. అంటే ఎటువంటి ఆనిముత్యమే అమ్మాయి అంటే మీరు ఇప్పుడు వినుంటారు, అసెంబ్లీలో తాను మాట్లాడితే మనమంతా గర్వపడేటట్లు ముప్పై లక్షల మంది చూశారు. ముప్పై లక్షల మంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు కూడా చప్పట్లు కొట్టారు. అంటే మనం పుట్టపర్తి గౌరవాన్ని, ప్రతిష్టను శ్రీ భగవాన్ సత్యసాయి బాబు గారి ఆశీస్సులతో నిలిపిందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అల్లాటప్ప వ్యక్తి కాదు.
కేరళ ప్రభుత్వంలో, తమిళనాడు కేరళ కేరళ ప్రభుత్వంలో గోల్డ్ మెడల్ సాధించిన ఏకైక మహిళ, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది పర్సెంట్ ఎంటెక్, అది ఎవరికి ఉండదు. ఒక డైరెక్టర్ జనరల్ పోలీస్ కూతురు, ఒక మంత్రి కోడలు, ఒక సంజీవ్ రెడ్డి ఓడిపించిన ఎంపీ మనవరాలు, తెలుగు వచ్చు, తమిళం వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, కన్నడం వచ్చు, మలయాళం వచ్చు, తమిళ వచ్చు. ఇన్ని భాషలుండే మహిళ ఎవరు ఉండరు, ఏ నాయకుడు ఉండడు. కాబట్టి మనకు వరంగా మనం భావిస్తాం. తప్పకుండా నా మీద ఏ విధంగా అభిమానం చూపించారో అమ్మాయిని కూడా అదే అభిమానం అభిమానం చూపించాలని కోరుకుంటూ మేము ఎల్లవేళ మీకోసం పనిచేస్తాం. ఈ పుట్టపర్తి నియోజకవర్గ అభివృద్ధికే సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా మీకు హామీ ఇస్తూ, మొదటగా మా ఆలోచనలు ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో మొదట ఇరవై వార్డులు కూడా అన్ని చోట్ల సీసీ రోడ్లు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. కష్టమో నష్టమో ఏ ఇబ్బంది పడతామో మొట్టమొదటి సీసీ రోడ్లు, దాని తర్వాత తాగునీళ్లు. ఈ రోజు తాగునీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉంది. దానికోసం ఆలోచన చేశాం. ఇట్లా ముప్పై ఎనిమిది లక్షలతో ఈ ఇరవై వార్డులకు సమగ్రమైన తాగునీటి పథకం మీ ఇంటికే కొలాయిలు వేసేదానికి ఒక పథకాన్ని రూపొందించి శాంక్షన్ చేసి ఇచ్చా. కానీ వచ్చిన ఎమ్మెల్యే ఏం పట్టించుకోలేదు, ఆ తాగునీటి పథకం నిలిచిపోయింది. తిరిగి దాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇక్కడే చెక్ డ్యామ్ కట్టాం. ఆ చెక్ డ్యామ్ ఉంది కాబట్టి ఊర్లో నీళ్లు ఉన్నాయి. ఆ చెక్ డ్యామ్ లేకపోతే భూగర్భ జలాలు ఉండేవి కాదు, నీళ్లు ఉండేవి కాదు. అది చరిత్ర అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మున్సిపల్ కమిషన్ చెప్తున్నా, ఇతర అధికారులు చెప్తున్నా, ఊరిలో అన్నిటికంటే అత్యధిక ప్రాధాన్యత తాగునీటికి ఇవ్వాలి. కొత్త బోర్లు కావాలన్నా, మోటార్లు కావాలన్నా, విద్యుత్ కనెక్షన్ కావాలన్నా అన్నీ పక్కన పెట్టి తాగు అవసరమైన ట్రాన్స్పోర్టేషన్ పెట్టి తాగునీటి ఇబ్బంది లేకుండా తాత్కాలికంగా చేయాలి. తర్వాత కాలంలో సఫిషియెంట్గా స్కీమ్ పూర్తి చేస్తాం, అందరికీ తాగునీళ్ళు సఫిషియెంట్గా ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మూడోది వచ్చి విద్యుత్. ఒకటి ఆలోచన, విద్యుత్తో చాలా పని ఉంటుంది. ఫ్యాన్ ఆడల్లా, టీవీ ఆడల్లా, అన్ని విధాలుగా అది లేకపోతే తట్టుకోలేం మనం. కాబట్టి విద్యుత్ అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇక్కడ నేను ఆలోచన చేస్తున్నా, నాకు అన్నిటికంటే మనసుంటే మార్గం ఉంటుంది. ఎందుకు రోల్ స్టాక్ పెట్టరు, ఎందుకు ఆల్టర్నేటివ్ పెట్టి మోటార్ పెట్టి నాకు అర్థం కాలేదు. ఒక నాలుగైదు మీటర్ మోటార్లు స్పేర్గా ఉంటే ఏమన్నా కాలిపోతే దింపి అటాచ్ చేయొచ్చు. ఆడ పెరిగి దాన్ని కట్టాలి, ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి రోలింగ్ స్టాక్ అంటే ఆల్టర్నేటివ్గా నాలుగైదు మోటార్లు ఆఫీసు పెట్టుకోండాలా, ఇది ఆర్డర్గా భావించాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా వైర్ కావాలి, కేబుల్ కావాలి, పోల్స్ కావాలి, ట్రాన్స్ఫార్మర్ కావాలి. దాని మీద సాధ్యం సేకరించి సేఫ్టీ సార్ వాళ్ళు కూడా రోలింగ్ స్టాక్ పెట్టుకుంటే విద్యుత్ ఇబ్బంది ఉండదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇదేమైనా సాధారణమైన నగరమా? శ్రీ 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 భగవాన్ సత్యసాయిబాబా గారు సంచరించిన పవిత్రమైన ప్రదేశం ఇది. శానిటేషన్ బాగుండాలో రామాయ కార్మికులు ఉంటారు. కష్టమో నష్టమో మీ జీతాల బాధ్యత మాది. చాలా శుభ్రంగా పరిశుభ్రంగా శానిటేషన్ పెట్టాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తాం, అంతవరకు డ్రైనేజ్ కూడా చాలా శాంక్షన్ చేశాం. ఎక్కడ కూడా గలీజు చెత్త చెదారం లేకుండా చేయాలని చెప్పి అధికారులందరినీ కోరుకుంటున్నా.